Simha Rashi వారికి గనక మనం చూసుకున్నట్టయితే ఈ నెలలో ధన ధాన్య నష్టము, ఆరోగ్య నష్టము, అనవసర ప్రయాణాలు, అధికమైనటువంటి ఒక శ్రమ చేయడము, ఆ శ్రమకు తగినటువంటి ఒక ఫలితం రాకపోవడము, ప్రతి క్షణము భయం భయంగా ఉండడము, ఎవరితోనైనా మాట్లాడాలన్నా ఏదైనా కార్యం చేయాలన్నా భయం భయంగా ఉండడము జరుగుతూ ఉంటుంది Simha Rashi వారికి. ఇక Simha Rashi వారికి మే నెలలో మొదటి వారం కనుక చూసుకున్నట్టయితే అపకీర్తి, సంఘంలో ఇంతవరకు ఉన్నటువంటి ఒక మంచి పేరు కొద్ది కాస్త చెడ్డ పేరుగా మారిపోవడం జరగడానికి ఆస్కారం ఉంది. కలహములు, మీరు ఎంత మంచిగా మాట్లాడైనా ఎదుటివానికి ఆ మాట నచ్చక దానివల్ల కలహాలకు మూల కారణం అవుతుంటుంది. అనవసరమైన ధన వ్యయం, డబ్బు ఖర్చు పెడతారు, ఎందుకు ఖర్చు పెడతారో మీకు తెలియదు, అనవసరంగా డబ్బు ఖర్చు కావడము జరుగుతూ ఉంటుంది. మనోవిచారము, డబ్బు పోయింది, సంఘంలో కీర్తి ప్రతిష్టలు దెబ్బతిన్నాయి అంటే మనోవిచారము, కాబట్టి జాగ్రత్తగా ఉండడము మంచిది. ఇక రెండవ వారం కనుక చూసుకున్నట్టయితే అనారోగ్యము, మొదటి వారంలో వచ్చినటువంటి ఒక అనారోగ్యం అనేటువంటిది ఏదైతే ఉందో అది కంటిన్యూషన్ అవుతూ ఉంటుంది. అనారోగ్యము, సదా సంచారము, ఎప్పుడు తిరుగు, ఇంట్లో ఉండబుద్ధి కాదు, మనస్సు నిలకడగా ఉండదు, తిరగడం అనేటువంటిది ఉంటుంది. ఆ ఊరికే తిరిగి ఎండాకాలంలో ఊరికే వేసవిలో ఊరికే తిరగడం వల్ల ఆరోగ్య నష్టము, దాంతోపాటు ధన నష్టము రెండు కూడా జరగడానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా బంధుజనులతో వృధా కలహాలు, బంధువులతో కానీ మిత్రులతో మాట్లాడేటప్పుడు ఏదో ఒక మాట దొర్లడము, ఆ మాట దొర్లడం వల్ల దానివల్ల ఇద్దరి మధ్యన విరోధం ఏర్పడము అనేటువంటిది జరగడానికి ఆస్కారం ఉంది Simha Rashi వారికి రెండవ వారంలో. ధన నష్టం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక మూడవ వారం కనుక చూసినట్టయితే యత్న కార్యభంగము, ఏదైతే తలపెట్టినారో కార్యాలు ఆ కార్యాలన్నీ కూడా భంగం కావడం జరుగుతుంది, ముందుకు సాగకుండా ఉండి ఉంటుంది. శరీర కష్టం ఎక్కువగా ఉంటుంది, కానీ ఆ కష్టానికి తగినటువంటి యొక్క ఫలితం మాత్రం దొరకదు. కష్టం చేయకుండా తప్పదు, కష్టం చేసినట్టయితే దాని యొక్క ఫలితం సరిగా రాదు. ఇరుగు పొరుగు వారితో లేనిపోని ఇక్కట్లు, ఇరుగు వారితో పొరుగు వారితో లేనిపోని ఇక్కట్లు రావడము, దానివల్ల గొడవలు కావడము, మనశ్శాంతి లేకుండా జీవించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది మూడవ వారంలో Simha Rashi వారికి. ఇక నాలుగవ వారం కనుక చూసుకున్నట్టయితే చేసేటువంటి యొక్క వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ స్వల్ప లాభము, ఏదో కంటికి కనబడేటువంటి యొక్క లాభాలు మాత్రం కనబడుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి ఒక ప్రయాణాలు ఎక్కువగా అవుతుంటాయి. ఎక్కడికి వెళ్ళకపోయినా తప్పదు, ఆ ప్రయాణం చేయాలి. ఆ ప్రయాణం చేసే వల్ల ధన నష్టమే కానీ దానివల్ల వచ్చేటువంటి ఒరిగేటువంటిది మనకి ఏది ఉండదు, కానీ ప్రయాణం చేయక తప్పదు. ఇలా అనవసరమైన ఒక ప్రయాణాలు అధికంగా ఉంటాయి నాలుగవ వారంలో. దానివల్ల అనారోగ్యం కలుగుతుంది. ఇటు డబ్బు నష్టము, ప్రయాణాలు తప్పవు, ఇటు ఆరోగ్య నష్టము రెండు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ కర్కాటక రాశి వారు ఈ నెలలో నవగ్రహ స్తోత్రము పఠించండి, నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేయండి. ఎందుకు ఇంత Simha Rashi కి అంటే, Simha Rashi కి అష్టమ స్థానంలో మొన్న షట్గ్రహ కూటమి వచ్చింది, ఇంకా పంచగ్రహ కూటమి ఇంకా నడుస్తూ ఉంటుంది. శని సప్తమ శని అష్టమ స్థానానికి వచ్చాడు కాబట్టి ఈ Simha Rashi వాళ్లకు ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఈ Simha Rashi వారు ఈ నెల మొత్తం కూడా నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు పారాయణం చేయండి. నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేయండి. మీకు చేతనైనంత ఇతరులకు దానం చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ వేసవి కాలంలో అన్ని దానాల కంటే మించినటువంటి ఒక దానము ఉదక దానము, అంటే నీరునివ్వడము. చల్లటి నీరు చలివేంద్రాలు పెట్టి జనాలకు చల్లటి నీరు దానం చేయండి. దానివల్ల కొన్ని ఇబ్బందులు పోతుంటాయి. వచ్చిన వానికి అమ్మా ఇంటికి వచ్చి దాహమవుతుందమ్మా ఇంటికి వస్తే పంపించకండి. వాడికి ఒక గ్లాసు నీళ్ళు ఇచ్చి వాని దాహాన్ని తీర్చండి. ఇది ముఖ్యమైనటువంటి ఒక ఇది. వీలైతే కొద్దిగా అన్నదానం చేయండి ఈ Simha Rashi వారు. దానివల్ల ఈ అష్టమ స్థానంలో వచ్చినటువంటి కొన్ని దోషాలు పరిహారం అయిపోతాయి. నవగ్రహ స్తోత్రం పఠించండి, నవగ్రహాలకు ప్రదక్షిణ చెయ్యండి, సుఖంగా సంతోషంగా ఉండండి. ఇది శుభం.